హాయ్ ఫ్రెండ్, మీరు చూస్తే ఈ లొకేషన్ చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. అటు చూడండి, వర్షం కురుస్తుంది. అలాగా చూస్తే అలాగా మెల్లగా చూసి వస్తే చూడండి ఫ్రెండ్స్, వర్షం ఎలాగో. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, చుట్టూ కొండలు. ఇది ఫ్రెండ్స్ పోల్లో ఇది మెట్టు ధాన్యం అంటారు ఫ్రెండ్స్. దీనికి మీ భాషతో మీ కామెంట్లో పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మీరు ఈ ఛానల్ నచ్చితే లైక్ చేయండి, గంట కూడా హాల్ మీద టైప్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఎప్పుడప్పుడు రావాలనుకుంటే మీరు సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా కొట్టండి. Okay, thank you for watching.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచించాలి.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచించాలి.
మచ్చలింగ నాయకత్వం, మచ్చలింగ మన నాయకత్వం. మన- మన ఓటు, మన ఓటు, మన ఓటు.
ఎమ్మెల్యే అభ్యర్థి మచ్చలింగం గారి నాయకత్వం, మచ్చలింగం గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.